నేను తందంగా ఉంటానని నాకే తెలియదు ఇన్ని రూపాల్లో నన్ను ఊహించి ఇంత గొప్పగా గీసావంటే నిజంగా నీ ఊహాశక్తి అద్భుతం అమోఘం మనసుకు నచ్చిన దాన్ని అనేక రకాల అందాల్లో ఊహించుకోవటం ఆర్టిస్ట్ కుండే లక్షణం రాదా ఎనీ హౌ యు ఆర్ ఎ గ్రేట్ ఆర్టిస్ట్ ఈ ఆలస్యం చేయకుండా ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయాలి ప్రపంచానికి నీలో ఉన్న కళాకారుని పరిచయం చేయాలి అవును ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయాలి కోరుకున్న మనుషులకు నా బ్రతుకు ఒక అర్థం ఉందని అర్థం కావాలి వెరీ గుడ్ కృష్ణ నీ పంతం పట్టుదల చూస్తుంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది అందమైన కళలను ఆరాధించే ఏ మనిషైనా అయినా నీ ఎగ్జిబిషన్ కు వచ్చి తీరుతాడు కనుక నువ్వు కోరుకునే మనుషులు కూడా రావచ్చు నీ కోరిక తీరొచ్చు వెంటనే ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయి అయితే పార్క్ హోటల్లో ఒక పెద్ద కాన్ఫరెన్స్ హాల్ ఉంది అది నాకు తెలిసిన ఫ్రెండ్ కనుక నేనే అతనితో మాట్లాడి నో నిజమైన కళకి ఎవరు రికమెండేషన్ లో అక్కర్లేదు నేనే వెళ్ళి హోటల్ మేనేజ్మెంట్ తో మాట్లాడతాను అరే తంబే నిలు నిలు ఎన్నా తంబే కారాజో మాది దోసుకు పుల్సను ఎంగ పోరే ఆపరేటర్ని చూడాలి ఎన్నా ఆపరేటర్ని பாக்குறதுக்கே ரொம்ப బిజీ అప్రో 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 కేప్రమాన అప్టడానికి మధ్యలో ఎవరు నిలు నిలు తంబే ரொம்ப బిజీ కోపం జాస్టీ ఏ పునర్హరిని మాస్టర్ పెన్ আরম্ভ ఉంది ரொம்ப బిజీ అప్రో టైమరాకున్నా సందరపట్టు అక్కాయ ఎ లోపలికి వెళ్లి ప్రొప్రైట్ తో మాట్లాడాలి ரொம்ப బిజీ కోపం జాస్టీ ఇరి అతనవరు చూడు ఏయ్ ఎవరు ఏమిటి గొడవ కోఆపరేటర్ బిజీ అన్న సొన్న సార్ కానీ ఈవెన్ అజెండానే ఆమ్ మాత్రం చూసిపోతున్నాడు సార్ గెట్ అవుట్ మిస్టర్ నడు మర్యాదస్తులు ఉంటారని వచ్చాను ఇలాంటి చోటికి మర్యాదస్తులు ఎవరు రారని తెలుసుకున్నాను వస్తా హలో విజయ్ నీకోసం ఎదురు చూస్తున్నాను కమాన్ హలో విజయ్ కమాన్ మధ్యం దాకటి నుంచి ఈ నీ కోసమే కలవరి ఒకసారి తీసుకో పర్వాలేదు అదే అలవాటు అవుతుంది కమాన్ చక్రవర్తి స్పీకింగ్ ఎవరు మాట్లాడేది నేను మీ మంచి కోరే మనిషిని మీకు ముఖ్యమైన విషయం చెప్పాలి ఏమిటది చెయ్యి గెలిపి చెడుదారుల్లో పడబోతున్నాడు మీ రెండవ కొడుకు మీరే జాగ్రత్త పట్టడం మంచిది

పెయింటింగ్ తల్లి నుంచి బిడ్డను దూరం చేస్తున్నప్పుడు ఆ బిడ్డ అనుభవించే బాధ ఈ లేగదోడు మొహంలో కనిపిస్తుంది చూడండి అది బాధకి రూపం అయితే ఇది ఆనందానికి ప్రతిబింబం అమ్మకు దగ్గరైన బిడ్డలో పొందే ఆనందం ఈ చిత్రం పదండి ఇక ఇవన్నీ సృష్టిలోని అందాలకు ప్రతిరూపాలు ఇది సాయం సంధ్య ఇది పున్నమి రాత్రి ఇది ఆరాధన ఇది అందమైన ఊహా సుందరి అనేక భావాలు చూడమ్మా ఈ పెయింటింగ్స్ అన్ని అమ్మకానికేనా అవునండి కానీ ముందు ఆర్టిస్ట్ కృష్ణ గారు అనుమతి పొందాలి ఆయన ఎక్కడ ఉంటారు రూమ్ నెంబర్ వన్ వన్ జీరోలో ఉంటారు వెళ్ళి కలవండి సార్ ఆర్టిస్ట్ కృష్ణ అవును నేనే మీరు చక్రవర్తని బిజినెస్ మ్యాన్ ఈ చిత్రాలన్నీ చూశాను మీలోని కళాకారుడికి నా అభినందనలు థ్యాంక్ యూ వెరీ మచ్ చిత్రాలన్నీ మీకు నచ్చాయా చాలా బాగా నచ్చాయి అందమైన ఆ చిత్రాలను చూడగానే వాటిలో కొన్నిట్నైనా నేను కొన్ని తీసుకెళ్లాలనుకుంటున్నాను నీకు అందం అంటే ఎక్కువ ఇష్టం అనుకుంటాను తనకు ఏదైతే లేదో దాని మీదే మనిషికి మోజు మక్కువ ఎక్కువగా ఉంటాయి అందుకని అందాన్ని ప్రేమించడం తప్పు కాదు కాని అనాకారాన్ని ప్రేమించడం మాత్రం తప్పు ఏమంటారు దేని గురించి మీరు మాట్లాడేది మానవ నైజం గురించి అందంగా ఉన్నవాడు లేనివాడు కూడా అందాన్నే ప్రేమిస్తే ఇక సృష్టిలో అనాకారని కురూపిని ప్రేమించేదెవరు అభిమానించేదెవరు ఆప్యాయత చూపించేదెవరు కనిపించే చిత్రాన్నే కాక దాని వెనక ఉన్న చిత్రకారుడు గొప్పతనాన్ని గుర్తించి ఎలా గౌరవిస్తారు అలాగే కనిపించే రూపాన్నే కాక దాని వెనక ఉన్న మనసును తెలుసుకుని అభిమానించడం నేర్చుకోవాలి చక్రవర్తి గారు మిస్టర్ నువ్ ఎందుకు ఇదంతా చెప్తున్నావో తెలుసుకోవచ్చా మీరు మెచ్చుకుంటున్న అందమైన చిత్రాలను గీసిన నేను అందమైన వాడిని కాకపోవటం వల్లనే చెప్తున్నాను అందరూ పొగిడే ఆర్టిస్ట్ కృష్ణన్ మీరు ఆ చిత్రాలు చూసి మోజుపడి వాటిని కొనాలనుకుంటున్నారు కదూ అవి నా శ్రమతో తయారైన చిత్రాలు నా బిడ్డల్లాంటి అందుకే వాటిని నేను మీకు అమ్మను అవి రంగులు చెదిరి మరకలు పడి మాసిపోయినా వాటిని నేను ద్వేషించను దూరం చేసుకోను కారణం అందం కంటే బంధం గొప్పది చెబుతున్నాయే తల్లి నీ ఇద్దరు కొడుకులు బతికే ఉన్నారే తల్లి నువ్వు పొరపాటు చెప్తున్నావు తప్పు తల్లి తప్పు ఇది నేను పలికిన పలుకు కాదే తల్లి లోకాన్ని వెళ్ళే కనకదుర్గమ్మ పలికిన పలికే తల్లి ఇప్పటికే నీ కొడుకులు ఇద్దరు బతికే ఉన్నారే తల్లి మరోసారి వచ్చినప్పుడు నువ్వే ఒప్పుకుంటావులే అప్పుడే నీ చేత పట్టుకోక తీసుకుంటాను అలా ఉన్నా సోది మనిషి ఏం చెప్పిందో తెలుసా చెప్పింది ఖచ్చితంగా మన ఇద్దరు బిడ్డలు బ్రతికే ఉన్నారని చెప్పింది అది వినగానే ఆనాడు గుళ్ళో జరిగిన సంఘటన నాకు గుర్తుకొచ్చిందండి ఆ రోజు మన ఇంట్లోకి దొంగలా అతను ఆ రోజు గుళ్ళో నాకు కనిపించాడు చూపులో ఏదో పిలుపుతోనూ మొహంలో ఏదో మమకారంతోను నాకు చాలా కావలసిన వాళ్ళ ఆప్యాయంగా కనిపించాడు అతను అలాగే చూస్తూ ఉంటే నా మనసులో ఏదో తెలియని అనురాగం పొంగినట్టయిందండి ఆ రోజు గుళ్ళో చూసిన అతని మోహం ఈరోజు సోదమి చెప్పిన మాటలో వింటూ ఉంటే నా మనసు ఎందుకో కలత పెడుతుందండి ఏమిటండి ఇది ఏమిటి గుర్తున్నానా నీ ఓల్డ్ ఫ్రెండ్ చక్రవర్తిని ఎక్కువ ఆనందపరిచిన మనిషిని గాని ఎక్కువ బాధ పెట్టిన మనిషిని గాని ఏనాడు మర్చిపోడు థ్యాంక్స్ మనం కలుసుకునే ఎన్నాళ్ళో అయింది కాదు ఎన్నో ఏళ్ళు అయింది అవును సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు అయింది అప్పుడు పుట్టబోయే బిడ్డ కోసం వచ్చావు ఇప్పుడు ఆ బిడ్డ గురించి తెలుసుకోవడానికి వచ్చాను డాక్టర్ చెప్ ఆ బిడ్డ నువ్వేం చేయమన్నా అబద్ధం చెప్పి నన్ను నమ్మించాలని ప్రయత్నించుకు వాడినిక్కడి నుంచి ఎక్కడికో దూరంగా పంపేసి రహస్యంగా పెంచావు వాడు చచ్చిపోయి పాతికేళ్ళయింది కాదు వాడిప్పుడు పాతికేళ్ల వాడై ఉంటాడు ఉన్నాడు అవునా చెప్పు నిజం చెప్పు అరిస్తే నువ్వు ఆజ్ఞాపిస్తే నువ్వు సహించడానికి భరించడానికి నేను నీ ఫ్రెండ్ రాజును కాదు డాక్టర్ డాక్టర్ ఆపరేషన్ అబద్ధలాటం కూడా ఉన్న నాకు ఇప్పుడే అర్థమైంది కాని అర్థం కానిదల్లా ఒక్కటే గొప్ప కళాకారుడైన వాడు అర్ధరాత్రి పూట నా ఇంటికి దొంగతనం చేయడానికి ఎందుకు వచ్చాడా అని అర్థం కావటం లేదు బిడ్డను కన్న కొందరు తల్లిదండ్రులు అనిపించుకున్నట్టే రాత్రిలో రహస్యంగా వచ్చిన కొందరు దొంగలని కూడా అనిపించుకోరు అమ్మ కడుపులో తొమ్మిది నెలలు బందీగా ఉండి బయటపడ్డ పసిగుడ్డుని జాలి ప్రేమ లేకుండా నువ్వు ప్రాణం తీయమనొచ్చు కానీ అదృష్ట పెరిగిన వాడిలో అమ్మా నాన్నల పట్ల అనురాగం ఆత్మీయత పెరిగి కనీసం వాళ్ళను కళ్ళారా చూడాలనిపించవచ్చు అదృష్టం అర్హత లేని వాడు కనుక అర్ధరాత్రి దొంగల అడుగు పెట్టి ఉండవచ్చు అది కూడా నువ్వు అనుకున్నట్టుగా వాడు ప్రాణాలతో బ్రతికి ఉంటే అన్ని చెప్పి ఆఖరికి ఒక చిన్న కొసమెరుపుతో నిజాన్ని కట్టుకథలా మరల్చాలనుకున్నావు కదూ రాజు నువ్వు డాక్టర్ కాకుండా లాయర్ అయి ఉంటే నీ కట్టుకథలతో జడ్జీల్ని కదిలించి వేసేవాడివి ఇంతకంటే గొప్ప పేరు తెచ్చుకునేవాడివిరా రే రాజు రై మాటలతో నీ మనసు గాయపరిచినందుకు వెరీ సారీ రాజు నన్ను ఒక్క మాటను కలిగే అధికారం హక్కు నీ ఒక్కడికే రాజు ఏమిట నిజంగా నువ్వు నా కొడుకును చంపలేదు కదా అవును నువ్వు చెప్పినట్టే చేసి ఉంటే నిజమైన స్నేహితుడు నేను అనిపించుకోను బాధ్యత గల డాక్టర్ని అనిపించుకోను థ్యాంక్ యూ రాజు థ్యాంక్ యూ రాజు ఒక్క విషయం రా పౌర్ణ గుడిలో కృష్ణను కలిసిందట ఉడుకుని కూడా తెలుసుకుందా లేదురా లేదు వాడిని చూడటంతో ఆమె గుండెలో ఏదో అనురాగం మనసులో ఏదో ఆవేదన భాష కందని బాధ కలిగాయని చెప్పింది దాన్ని బట్టి నేను వాడిని ఆర్టిస్ట్గా కలుసుకున్నప్పుడు వాడి మాటలోని అర్థం రూపంలో పోలికలు నాలో కలిగిన సంచలనాన్ని బట్టి వాడి వాడే నా కొడుకున్నాను రక్త సంబంధం అనేది తెంపితే తెగిపోదు చంపితే చనిపోదురా ఎంత కాలమైనా ఎంత దూరమైనా ఎక్కడో అక్కడ ఆ బంధం కలిపి రాజు ఆ కొడుకుని జాగ్రత్తగా చూడు వాడు కోరినవేది కాదనుకో అని చెప్పే అర్హత నాకు లేదు కారణం కషాయి వాళ్ళ వాడిని చంపమన్న కన్న తండ్రిని నేను అయినా స్నేహితుడిగా నిన్ను ప్రార్థించేదేమిటో తెలుసా తెగిన గాలిపటం లాంటి వాడి బ్రతుకుని నువ్వే చక్కదిద్దాలి వైద్యుడుగా వాణ్ణి లోకంలోకి తెచ్చిన నువ్వు మార్గదర్శి అయి బంగారు భవిష్యత్తు వైపు నడిపించాలి ఆ కన్న బిడ్డను నువ్వు కంటిపాపలా చూసుకోవాలి రాజు కంటిపాపలా చూసుకోవాలి చక్రి ఏ రోగికి ఏమంది ఇవాలో తెలిసిన నాకు ఏ మనిషిని ఎలా చూసుకోవాలో తెలియదంటారా చూడు వాడికి ఏ బాధ కష్టం కలగకుండా పది మందిలోనూ పేరున్నవాడిగా పెద్దవాడిగా తీర్చిదిద్దే బాధ్యతలు నాగరే థ్యాంక్ యూ రాజు థ్యాంక్ యూ చక్రి ఏమిటిది చక్ర బ్లాంక్ చెక్ కృష్ణకి ఇంతకాలం నీ ఖర్చుతోనే పెరిగాడా నీ కొడుకు అక్కర్లేదు రాజు ఒకప్పుడు నీకు డబ్బు ఇవ్వబోతే కోపడ్డావు అది నీ ఇష్టం ఇది నా కన్న కొడుక్కిస్తున్నాను రా కావాలనుకోవటమో వద్దనుకోవటమో వాడు తేల్చుకోవాల్సిన విషయం వాడిష్టం అయితే నా చేతికి ఎందుకు ఉన్నాడు నువ్వే తీసుకెళ్ళి లేదు రాజు నిజం తెలిసాక వాడి ముఖం చూడటానికి సిగ్గుపడుతున్నాను కారణం తప్పు చేసిన వాడిని గనక నువ్వే ఇవు రాజు చూడాలండి పైకి వెళ్ళు ఏమిటి డాక్టర్ మీ నాన్న నీ కోసం ఇచ్చిన చెక్కు కృష్ణ నా కోసం అంటే అంటే నేను ఆయన కొడుకు నేను తెలుసుకున్నారా నువ్వు ఆర్టిస్టుగా ఆయన్ని ఓ అభాగ్యుల్లా మీ అమ్మని కలుసుకోవటాన్ని బట్టి ఆయన తెలుసుకున్నాడు అందుకే నీ భవిష్యత్తు కోసం ఎన్ని లక్షలు కావాలంటే అన్ని లక్షలు తీసుకోమని ఈ ప్లాన్ ఇచ్చాడు కృష్ణ నేను ఆయన నుంచి కోరుకునేది డబ్బు ఆస్తి ఐశ్వర్యం కాదు డాక్టర్ కొంచెం ఇంకొంచెం వాత్సల్యం అంతే డాక్టర్ అంతే అవన్నీ బ్యాంకుల్లో ఉన్న అంత డబ్బు కంటే అపరూపమైనవి అతి విలువైనవి డాక్టర్ నాకు తెలుసు కృష్ణ అందుకే ఈ చెక్కు వద్దన్నా ఇది కావాలో వద్దో తెలుసుకోవలసిన వాడివి నువ్వు ఇష్టం ఆ తలరాత అస్తవ్యస్తంగా వ్రాసిన మా నాన్నగారి చేతి రాత ఎంత గుండ్రంగా ఉందో చూసారా డాక్టర్